ఈ రోజుల్లో అబ్బాయిలకు అనుకున్న టైంలో ఒక పెళ్లి కావడమే గగనంగా మారింది. అందం, చదువుతో పాటుగా లక్షల్లో జీతం ఉన్న ఆడపిల్లలు దొరకని పరిస్థితి ఉంది. ఇంకా కొంతమంది యువతకు నలభై ఏళ్ళు వచ్చినా పెళ్లి కాని రోజులివి. అలాంటి పరిస్థితుల్లో ఒక యువకుడిని మనువాడడానికి ఇద్దరు యువతులు ఒకే ముహూర్తానికి సై అంటున్నారు. ఈ విచిత్ర ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మార్చి తొమ్మిదిన జరగబోతోంది. దీంతో ఈ వింత ప్రేమ కథా చిత్రం జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో కురునపల్లి గ్రామానికి చెందిన సత్యబాబు ఒకే ముహూర్తానికి ఇద్దరు అమ్మాయిలు పెళ్లి చేసుకుంటున్నాడు. వ్యవసాయ కూలీ అయిన సత్యబాబు అదే గ్రామానికి చెందిన సునీత్తో పాటుగా దోసిళ్లపల్లికి చెందిన స్వప్నకుమారిని ప్రేమించాడు. స్వప్నతో పెళ్లి జరిపించేందుకు ఇరు కుటుంబ పెద్దలు అంగీకారం తెలుపగా విషయం తెలుసుకున్న సునీత సత్యబాబు నిలదీస్తుంది. విషయం తేల్చేందుకు పెద్దలు ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. దీంతో సత్యబాబు ఇద్దరితోనూ సంబంధం కొనసాగిస్తూ వచ్చాడు. పెళ్లి చేసుకోకుండా ఏడాది క్రితమే ఈ ఇద్దరితోనూ కాపురం ప్రారంభించేస్తాడు. పైగా వీరిద్దరికీ ఒక్కో సంతానం ఉన్నారు. ఇక ఇప్పుడు వీరు పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. ఇందులో ఓ విచిత్రం కూడా దాగుంది. అదేంటంటే ఈ పెళ్లి ఆ మూడు కుటుంబాల పెద్దల అంగీకారంతో జరగటం విశేషం. ఈ పెళ్లి తంతు మొత్తం వారి ఆచారం ప్రకారం అబ్బాయి ఇంటి వద్దే జరగనుంది. ఇందుకు పెళ్లి కార్డు సైతం ప్రింట్ చేయించారు. అందులో ఇద్దరు వధువుల పేర్లున్నాయి. దీంతో ఈ పెళ్లి ఎలా జరుగుతుందా అని గ్రామస్తులు సైతం ఆతృత ఎదురు చూస్తున్నారు. అయితే ఈ పెళ్లి కార్డు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ఇది చూసిన కొందరు ఈ కాలంలో అసలు పెళ్ళే కావటం లేదని మదన పడుతుంటే, సత్యబాబు తాను ప్రేమించి సహజీవనం చేసిన యువతులను ఒకేసారి పెళ్లి చేసుకోవటం వింతగా ఉందని కామెంట్స్ చేస్తున్నారు.